అందరికీ నమస్కారం. నా పేరు కంబాల వెంకటేశ్వరరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని. రేపు జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గానికి సీనియర్ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీలో బలపరిచిన కూటమి అభ్యర్థిగా మీ ముందుకు రాజేంద్ర ప్రసాద్ గారు వస్తున్నారు. చాలా మంచి వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, అన్ని సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు. అటువంటి వ్యక్తిని మనం ఈ రోజున శాసన మండలికి అత్యధిక మెజారిటీతో గెలిపించి పంపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి కూటమి నాయకులు అందరూ కూడా ఒక తాటిపై ఉండి దాదాపుగా అత్యధిక మెజారిటీతోటి గెలిపించడానికి మనందరం కూడా కృషి చేద్దాం. మరి మీరు అనుకున్న విధంగా ఏదైతే ఈ రోజున ఎన్నిక అనేది సునాయాసంగా గెలిచే అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్ గారు. అటువంటి వ్యక్తిని మెజార్టీ మీద అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఓటర్ మహాశయులు మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నా.